ప్రొఫెసర్ జయశంకర్ వర్ధంతి సందర్భంగా వేములవాడ పట్టణంలో బీఆర్ఎస్ నాయకులు ఘన నివాళి అర్పించారు. శుక్రవారం తెలంగాణ చౌక్ లో చిత్రపటాన్ని ఏర్పాటు చేసి పూలమాలలతో నివాళులు అర్పించారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో వెన్నంటి ఉన్న జయశంకర్ సార్ ఇప్పటికీ ప్రజల గుండెలోనే నిలిచి ఉన్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు నిమ్మచెట్టి విజయ్, మారం కుమార్, సిరిగిరి రామచందర్, మాజీ సెస్ డైరెక్టర్ రామతీర్థపు రాజు, నాయకులు వెంగళ శ్రీకాంత్ గౌడ్, కమలాకర్ రెడ్డి, కొండా నర్సయ్య, వెంకటరెడ్డి, మైలారపు రాము తదితరులు ఉన్నారు.
జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ తెలంగాణ విద్యార్థి, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్, జై తెలంగాణ, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, సాధిద్దాం ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను. జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ తెలంగాణ మన వీరులకు. తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ కోసం పుట్టుక నుంచి చనిపోయే వరకు తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం అయితేనే తెలంగాణ బాగుపడుతుందని చెప్పి అహర్నిశలు మరి తను పెళ్లి చేసుకోకుండా తెలంగాణ కోసం ఆనాడు 1969 ఉద్యమంలో నుంచి మరి 2009 మలిదశ ఉద్యమం వరకు మరి కేసీఆర్ వెంట ఉండి కేసీఆర్కు మరి తెలంగాణ ఏ విధంగా వస్తే బాగుపడుతుంది, తెలంగాణ ప్రజల బతుకు బాగుపడుతుంది అని చెప్పి మరి కేసీఆర్ నడిపిన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్. అలాంటి వ్యక్తి యొక్క మరి ఈరోజు వర్ధంతి సందర్భంగా ఆ వ్యక్తిని స్మరించుకుంటూ వారికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి రాబో రోజుల్లో కూడా ఆయన ఆశయ సాధన కోసం బీఆర్ఎస్ పార్టీ మరి ఎప్పుడు ముందుంటది. మరి ఇలాంటి కార్యక్రమాన్ని కూడా మరి ప్రభుత్వం కూడా అధికారికంగా చేసి మరి ఆ మహనీయులను తలుచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు వెంకట శ్రీకాంత్ గౌడ్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో ఆ మహనీయునికి మరి పూలు వేసి నివాళులర్పించడం జరిగింది.
ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు తెలంగాణ చౌక్లో మరి తెలంగాణ విద్యార్థి యువజనులందరూ కూడా మరి పార్టీ శ్రేణులు కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి ఆనాడు తెలంగాణ కోసం మరి అహర్నిశలు తెలంగాణ రాష్ట్రమే ధ్యేయంగా మరి తెలంగాణ వస్తేనే మరి తెలంగాణ ప్రజల బాగోగులు అందరి బాగోగులు ఉంటాయని చెప్పి వారు ఒక కంకణం కట్టుకొని మరొక ఒక కృష్ణుడు ఒక అర్జునుడు తయారు చేసినట్టు మరి ఆనాడు మరి కృష్ణుడు లేక మరి ప్రొఫెసర్ జయశంకర్ గుర్తించి మరి అర్జునుడు ఒక కేసీఆర్ని తయారు చేసి మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు. ఆ తెలంగాణ రాష్ట్రంలో మరి బతుకులు ఏ విధంగా ఉండాలి మరి ఒక ప్రణాళికబద్ధంగా తయారు చేసి మరి తెలంగాణను మరొక 10 ఏళ్ల కాలంలో ఎంతో అభివృద్ధి చెందింది. మరి రానున్న కాలంలో కూడా మరి అభివృద్ధి ప్రకారంలో పోవాలి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలని చెప్పి వారు కళ్ళు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం కావాలి. మరి ఆ రాష్ట్రం అయితేనే వారి యొక్క ఆత్మశాంతి అని చెప్పి మరి కోరుకుంటూ వారి ఆత్మ శాంతిపోయేలాగా అందరు నాయకులు కలిసికట్టుగా మరి తెలంగాణ అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు VEMULAWADA పట్టణంలో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్ లో ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో 69 నుంచి మొన్నటి వరకు కూడా కేసీఆర్ వెంట ఉండి మన తెలంగాణ సిద్ధాంతకర్తగా పేరుగాంచినటువంటి జయశంకర్ గారి వేడుకలు ఈరోజు VEMULAWADA పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. జై తెలంగాణ.